నాకు ఇచ్చారు కాబట్టి నేను ఇచ్చ- ఇష్టం వచ్చినట్లుగా చేస్తానంటే కుదరదు. నన్ను నియమించారు సంఘములో పెద్దగా, నా ఆలోచన ప్రకారం నేను పెత్తనం చేస్తాను సంఘములంటే కుదరదు. నన్ను నియమించారు సేవకునిగా, నా ఆలోచనలన్నీ సంఘం మీద రుద్దుతానంటే కుదరదు. సేవకుడికైనా సేవ చేయాల్సిన విధానాలున్నాయి. సంఘ పెద్దలకు అభిషేకించబడిన వారైనా ఎలాగూ సంఘాన్ని పరిపాలించాలో ఆ విషయాలున్నాయి. దేవుని పరిచర్యలో ఏ పని దేవుడు సంఘములో వ్యక్తులకు పరిచర్య ధర్మాలను ఇస్తూ ఉన్నా ఆ ధర్మము నెరవేర్చే క్రమాలు కొన్ని ఇస్తాడు. వాటిని తప్పితే సేవకుడని చూడడు, సంఘ పెద్దని చూడడు, విశ్వాసి అని కూడా దేవుడు చూడడు. చాలా జాగ్రత్తగా క్రైస్తవ ఆధ్యాత్మిక విశ్వాస యాత్ర చేయాల్సిన అవసరము ఉంది.